హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి శుభవార్తనైతే చెప్పవచ్చు. ఈ యాభై సంవత్సరాలు నిండిన వారికి మ్యానుఫ్యాక్చరింగ్ భాగంలో దీన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ యాభై సంవత్సరాలు నిండితే చాలు మనకి పెన్షన్ అనేది ఇస్తామని అయితే చెప్పారు. కాబట్టి ఈ వీడియోలో మనం క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఈ యాభై సంవత్సరాలు నిండిన వారికి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎవరైతే కొత్తగా ఈ పెన్షన్ అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటే ఈ పెన్షన్ ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాము. ఇకపోతే ఒక రేషన్ కార్డులో ఈ యాభై సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉన్నారో, ఇంకొకటి ఏంటంటే ఈ వికలాంగుల పెన్షన్ వారు ఎవరైతే ఉన్నారో వీరిద్దరూ ఒకే రేషన్ కార్డులో ఉంటే వీరిద్దరికీ ఈ పెన్షన్ అనేది వస్తాదా రాదా అనేది మీకు ఒక డౌట్ అనేది ఉంటుందండి. ఈ ఈ వీడియో మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు మీకు తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా కనుక చేసుకుంటే మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది ముందుగా అయితే వస్తుంది, మీరే ఈ వీడియోని చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక మంచి శుభవార్తనైతే తెలియజేయచ్చండి. అది ఆడవారైనా మగవారైనా యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి మన కూటమి ప్రభుత్వము ఈ పెన్షన్ అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు అనేది ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వంలో ఏకంగా వెయ్యి రూపాయలు అయితే పెంచడం అయితే జరిగింది. మొత్తంగా నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇందులో ఈ యాభై సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వడం అయితే జరగదండి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ మూడు కేటగిరీలకి సంబంధించి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఇకపోతే ఎస్సీ ఎస్టీలకి ముందుగా నుంచి అయితే ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. కానీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకి ఈ యాభై సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఎస్సీ బీసీ వాళ్ళకి అరవై సంవత్సరాలు నిండితేనే పెన్షన్ అనేది ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకి ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ పెన్షన్ అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇకపోతే ఒకే ఇంట్లో భర్త కానీ భార్య కానీ వీరిద్దరికీ యాభై సంవత్సరాలు నిండి ఉంటే వీరిద్దరికీ పెన్షన్ అనేది వస్తుందా అని మీరు అడిగితే వీరిద్దరికైతే రాదండి. వీరిలో భర్త లేదా భార్య ఒకరికి మాత్రమే వస్తుంది. ఓకేనా అండి? వీరిద్దరిలో ఒకరికి మాత్రమే ఈ యాభై వేల పెన్షన్ అనేది వస్తుంది. ఇకపోతే ఒకే ఇంట్లో వికలాంగులు, తర్వాత ఈ యాభై సంవత్సరాలు నిండిన వారు వీరిద్దరూ ఒకే ఇంట్లో కనుక ఉంటే వీరిద్దరికి వస్తాదా అని చూసుకుంటే వీరిద్దరికి అయితే వస్తాదండి. ఎందుకంటే ఈ వికలాంగులు ఎటువంటి పని చేసుకోలేరు కాబట్టి వీరికైతే వస్తుందండి. వీరి వల్ల మీకు ఎటువంటి ఆధారం అనేది లేదు కాబట్టి మీకు యాభై సంవత్సరాల పెన్షన్ అనేది వస్తుంది. ఈ వికలాంగులు ఎటువంటి పని చేసుకోలేరు కాబట్టి వీరికైతే వస్తుంది. ఈ వీరి వల్ల ఈ యాభై సంవత్సరాలు నిండిన వారు ఉంటారు కాబట్టి వీళ్ళకు కూడా ఈ పెన్షన్ అనేది అయితే వస్తుందండి. ఇకపోతే మేము గత ప్రభుత్వంలో మేము పెన్షన్ అనేది అప్లై చేశాము, మాకు ఈ ఇప్పుడు మాకు ఈ పెన్షన్ అనేది వస్తుందా అని మీరు అడిగితే మీకైతే రాదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అనేది మారింది, కూటమి ప్రభుత్వం అనేది వచ్చింది. మీరు అప్లై చేసుకున్నటువన్నీ రద్దు అయితే అవుతాయండి. మీరు మళ్ళీ కొత్తగా ఈ పెన్షన్కి అనేది మీరైతే అప్లై అయితే చేసుకోవాలండి. మీరు మీకు గనక శాంక్షన్ అయితే, మీరు గత ప్రభుత్వంలో మీరు అప్లై చేసి మీకు శాంక్షన్ అయితే మీకైతే వస్తుంది. అలా శాంక్షన్ కాకుండా మీరు అప్లై చేసి ఉంటే మీకైతే ఈ రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి? మీరు మళ్ళీ ఈ అప్లికేషన్ అనేది పెట్టుకుంటే మీకు ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అయితే అవుతుందండి. ఇకపోతే ఈ కొత్త పెన్షన్కి ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనేది మనం చూసుకుంటే ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ సపోజ్ వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఓకేనా అండి, కల్లుగీత కార్మికులు, వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెన్షన్దారులు ఉంటారు కాబట్టి వీరందరికీ ఈ ఆగస్టు పదహైదవ తారీఖున, ఓకేనా అండి, మీకు ఈ సైట్ అనేది అయితే ఓపెన్ అవుతుందండి. మీరు మీరు వెళ్ళి ఈ అప్లికేషన్ అనేది తీసుకొని మీరు ఫిల్ చేసి మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అనేది అప్లై అయితే చేసుకోవచ్చండి. వారు మీకు అప్లై చేసి మరు నెలలో మీకు ఈ అప్లై అనేది శాంక్షన్ అయితే మీకు ఈ పెన్షన్ అనేది కంటిన్యూ అయితే అవుతుందండి. ఓకేనా అండి? ఇందులో ఎటువంటి తప్పు లేకుండా అయితే చూసుకోండి. ఓకేనండి? మీ వయసు అనేది చూసుకోండి. తర్వాత మీ ఆధార్ కార్డులో ఏముందో అది కరెక్ట్గా చూసుకోండి. తర్వాత మీ ఇంటి పేరు కానీ మీ అడ్రస్ కానీ ప్రతిదీ పక్కాగా అయితే చూసుకొని తర్వాత మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోండి. అలా కాకుండా ఏదో ఒక మార్పు ఉంటే మీకు ఈ పెన్షన్ అనేది రద్దు అయితే అవుతుందండి. మళ్ళీ మళ్ళీ మీరు ఈ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు ఒకేసారి అన్నీ పక్కాగా ప్రూఫ్స్ అనేది పెట్టుకుంటే మీకు అప్పటికప్పుడే మీకు ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అయితే అవుతుందండి. ఓకేనా అండి? ఈ పెన్షన్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలి అని చూసుకుంటే మీకు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డ్ అనేది ఉండాలండి. తర్వాత రేషన్ కార్డ్ అనేది ఉండాలి. మీరు ఒకవేళ వితంతువు అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలండి. మీరు వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలండి. ఓకేనా అండి? మీరు వృద్ధులైతే మీ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఓకేనా అండి? ఇకపోతే ఒంటరి మహిళకు సంబంధించిన సర్టిఫికేట్లు అనేది మీకు ఎటువంటి ఫామ్ ఉండాలో ఆ ఫామ్ని మీరు నెట్ సెంటర్కి వెళ్ళి తీసుకొని ఫిల్ చేసి మీరు మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అయితే అవుతుందండి. మీకు ఈ ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు వెళ్ళి మీకు ఎటువంటి పెన్షన్ కావాలి అనేది మీరు అప్లై అయితే చేసి ఇవ్వండి. ఓకే, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటే మీకు ఈ పెన్షన్ అనేది అయితే శాంక్షన్ అయితే అవుతుందండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? Thank you so much.